హాయ్ అండి, అస్సలాము అలైకుం. నేను ఈరోజు మీ పిల్లలకి ఎంతో టేస్టీగా ఉండే pizza, చికెన్ pizza రెడీ చేయబోతున్నానండి. Welcome back to my channel Ayaaans home made kitchen. ముందుగా మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఫస్ట్ pizza బేస్ అండి. ఇది pizza బేస్ డైరీ స్టాల్స్లో ఎక్కడైనా దొరుకుతుందండి. అది ఒకటి తీసుకోండి. మీకు కావాలంటే pizza బేస్ ఎలా రెడీ చేయాలో నాకు కామెంట్లో పెట్టండి. ఇంకా ఇది ఏ విధంగా చేస్తే బాగుంటుందో కూడా నాకు కామెంట్ చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అది చూసి మీ పిల్లలకి పెట్టండి, ఎంతో టేస్టీగా తింటారు. దానికి కావాల్సిన పదార్థాలలో మొదటిగా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే pizza బేస్ అండి. నెక్స్ట్ చికెన్ అండి. చికెన్ పీసెస్ మీరు కావాల్సినంతగా మీరు పీసెస్ తీసుకోండి. క్యాప్సికమ్ అండి, ఎల్లో క్యాప్సికమ్, మీరు గ్రీన్ క్యాప్సికమ్ కూడా యూజ్ చేయండి. Onion pieces and diced cheese, pizza base, tomato ketchup and diced cheese అండి. నేను తురుముకుంటున్నాను, ఎందుకంటే ఇది పైన అప్లై చేసినప్పుడు pizza టేస్టే మారిపోతుందండి. మీ పిల్లలు కూడా ఎంతో టేస్టీగా తింటారు. చూడండి ఎంత నీట్గా ఎంత క్లీన్గా కనిపిస్తుందో, తినడానికి నోరూరిపోతుంది. ముందుగా ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీరు pizza బేస్ తీసుకోండి. దాని చుట్టూ మీరు తీసుకోవాలంటే ఘీ అప్లై చేయండి, లేదా ఆయిల్ అయినా అప్లై చేసుకోండి మీకు టేస్ట్కి తగ్గట్టు. పైన నేను కావాల్సినంత టొమాటో కెచప్ని అయితే అప్లై చేస్తున్నానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత కావాలంటే అంత అప్లై చేయండి. నేనైతే ఇలా అప్లై చేసుకుంటున్నాను. చేసి పెట్టండి, ఇంట్లోనే చేసి పెట్టండి. ఏ ఫుడ్ ఐటమ్ అయినా సరే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడానండి ఇంట్లో చేసే ఫుడ్ ఐటమ్స్. పైన నేను చీజ్ వేస్తున్నానండి. చీజ్ తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ, మీకు తగినంతగా వేసుకోండి. ఎల్లో క్యాప్సికమ్ అండి, yellow capsicum, red capsicum, green capsicum మీకు దగ్గరలో ఏదైనా మార్ట్ ఉంటే దాంట్లో మార్ట్లో దొరుకుతుందండి. మీకు టేస్ట్కి తగ్గట్టు పిల్లలు ఏ ఏ సైజు ఉంటే బాగా ఇష్టపడి తింటారో ఆ సైజులో మీరు చేసుకోండి. చికెన్ పీసెస్ పైన తీసుకుంటున్నానండి. చికెన్ పీసెస్ కూడా మీరు చిన్న చిన్నగా చేసి పెట్టండి, పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది తినేటప్పుడు. ఆనియన్ పీసెస్ అండి, వాళ్ళకి ఇష్టమైతే తింటారు, లేకపోతే లేదని నేను కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను ఆనియన్ పీసెస్. అండ్ పైన మళ్ళీ ఒక లేయర్లో చీజ్ అప్లై చేశానండి.
పిల్లలకి చాలా ఇష్టం అండి చీజ్ అంటే, వాళ్ళు బాగా ఇష్టపడేది ఇదేనండి pizza లో. చూడండి, చూడ్డానికే నోరు ఊరిపోతుంది. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే చేసి పెట్టండి. అండ్ ఆ pizza ని తీసుకొచ్చేయండి ఓవెన్ దగ్గరికి. ఇది healthy convection oven, automatic oven అండి ఇది. చూడండి, నేను పెట్టాను. ఏ ప్రాసెస్ కూడా నేను దీంట్లో క్లిక్ చేసుకోలేదండి. ఏంటంటే ఫస్ట్ బటనే నేను క్లిక్ చేసి వదిలేసానండి. దీంట్లో ఘీ ఆర్ డైరీ బటన్ ఉంటుందండి. దాంట్లో మీరు డైరీ మోడ్లో పెట్టుకోండి, అదే ఆటోమేటిక్గా అంతా తీసుకుంటుంది. దానికి కావాల్సినంత హీట్లో 180 డిగ్రీస్ దగ్గర అది తీసుకుంటుందండి. దానికి హీట్ అది సరిపోతుంది. చూడండి, మీకు కావాల్సినంత టేస్టీగా మీ pizza రెడీ అయితే అయిపోయింది. అండ్ బయటికి తీసుకొచ్చి సర్వింగ్ బౌల్లో పెట్టుకొని మీ పిల్లలకి మీరు పెట్టేయండి. ఎంతో ఇష్టంగా తినే pizza అయితే రెడీ అయిపోయింది. Thanks అండి. మీరు ఈ వీడియో చేసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ అయితే చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.